హాయ్ ఫ్రెండ్స్, మనం రోజు ఒక పది నిమిషాలు నవ్వడం వల్ల మన బాడీకి వచ్చే బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందామా? అయితే వినండి. అయితే మనం రోజు ఒక పది నిమిషాలు నవ్వడం వల్ల మనం లైట్ ఎక్సర్సైజ్ థర్టీ మినిట్స్ చేసినట్టంట. అలాగే రోజు ఒక పది నిమిషాలు మనం ఆ, నవ్వడం వల్ల మన హార్ట్ బీట్ రేట్ పెరిగి మనం మన గుండె హెల్తీగా ఉంటుందంట. అలాగే మనం రోజుకు ఒక పది నిమిషాలు నవ్వడం వల్ల మనకి బీపీ హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుందంట. అలాగే రోజుకు ఒక పది నిమిషాలు మనం నవ్వడం వల్ల మనకి షుగర్ రానే రాదంట. అలాగే ఇమ్యూనిటీ బూస్ట్ భయంకరంగా పెంచుతుందంట. అంటే రోజుకు ఒక పది నిమిషాలు నవ్వడం వల్ల మన బాడీలో టీ సెల్స్ బాగా వృద్ధి అవుతాయంట. దానివల్ల ఏంటంటే ఫ్లూ జ్వరాస్ కానీ లేకపోతే దీర్ఘకాలిక వ్యాధులు కానీ ఏవి రావంట. ఒక అధ్యయనంలో ఏం తెలిసిందంటే ఎవరైతే ఆ, హాస్య హాస్యంతో ఉన్న వీడియోస్ ఎవరైతే చూస్తారో వారికి దీర్ఘకాలిక వ్యాధులు రానే రావంట. అలాగే మనం డైలీ ఒక టెన్ మినిట్స్ నవ్వడం వల్ల మన బ- మన ఫేస్లో ఉన్న పదిహేను నుంచి ఇరవై కండరాలు ప్రతిరోజు కూడా ఎక్సర్సైజ్కి గురవుతాయంట. అలా అవ్వడం వల్ల మనం ఏజ్ ఏజ్ పెరిగే కొద్దీ వచ్చే ముడతలు అసలు రానే రావంట. ఎప్పుడు కూడా యంగ్గా ఉంటామంట.